ప్రసవ సమయంలో ఆడవాళ్లు ఎందుకంత బాధభరిస్తారో మీకు తెలుసా? ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజూ చాలా ఎక్కువ పాలు ఇచ్చేది. ఆ పాలను అమ్ముతూ ఆ రైతు ఎంతో ధనవంతుడయ్యాడు. అందుకే మొదట్లో ఆ రైతు ఆ ఆవును ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కాని ఒకరోజు ఆ ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. రైతు ఎంత ప్రయత్నించినా ఆవు పొదుగునుంచి ఒక్క చుక్క కూడా పాలు రాలేదు. కోపంతో ఆ రైతు ఆవును కొట్టడం మొదలుపెట్టాడు. ప్రతిరోజూ హింసించేవాడు. ఒకరోజు మరీ ఎక్కువగా కొట్టి విసిగిపోయి ఆ ఆవును తన్ని తరిమేశాడు. ఆ ఆవు ఏడుస్తూ భగవంతుడిని ఇలా అడిగింది, ప్రభువా, మనుషులకి ఇంత అహంకారం ఎందుకు ఇచ్చావు? ఇన్ని రోజులు పాలు ఇచ్చినప్పుడు నన్ను ప్రేమించాడు. ఇప్పుడు నేను గర్భవతిని, పాలు ఇవ్వలేకపోతే ఆ విషయం కూడా తెలుసుకోలేక నన్ను కొట్టి తరిమేశాడు. అలా బాధపడుతూ ఆ ఆవు అడవిలో తిరుగుతూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత ఆ ఆవు ఒక దూడకు జన్మనిచ్చింది. అదే సమయంలో అక్కడికి ఒక యువరాణి వేటకు వచ్చింది. ఆ ఆవు ఆమెను చూసి, అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు. ఇక్కడి నుంచి నేను వేరే చోటికి తీసుకెళ్తాను అని అడిగింది. ఆ యువరాణి హీనంగా చూసి ఇలా అంది, చీచీ, నీ బిడ్డ ఎంత దరిద్రంగా, చండాలంగా ఉంది. నేను దానిని పట్టుకోవాలా? బ్రతికితే బ్రతకండి, లేదంటే చావండి. ఇది విని ఆ ఆవు హృదయం చీలిపోయింది. ఆవు కోపంతో ఇలా చెప్పింది, ప్రసవ సమయంలో ఎంతో నొప్పిని భరించి అలసిపోయి నిన్ను సహాయం అడిగాను. కాని నువ్వు నన్ను, నా బిడ్డను అవమానించావు. నీకు ఈ నొప్పి విలువ తెలియదు. కాబట్టి ఇకనుంచి ప్రసవ సమయంలో నేను అనుభవించిన బాధకన్నా మనుషులు వంద రెట్లు ఎక్కువ బాధ అనుభవిస్తారు. మీకిప్పుడు పుట్టే పిల్లలు తొమ్మిది నెలలు నడవలేరు. కాని మా పిల్లలు మాత్రం పుట్టినప్పటినుంచే నడుస్తాయి. ఇది ఆవు ఇచ్చిన శాపం. ఈ శాపం మనుషులకు దయా, కరుణ విలువను గుర్తుచేస్తుంది. అందుకే ఇప్పటికీ ప్రతి ఆడవాళ్లు ప్రసవ సమయంలో ఇంత బాధ అనుభవిస్తున్నారు. గోమాత అంటే మీకు ఇష్టముంటే కామెంట్లో జై గోమాత అని రాయండి. జై గోమాత.